నా పేరు గంప నాగేశ్వరరావు. ఈ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ తెలుగులో మొదలుపెట్టి తెలుగులో చెప్పడము ఒక ముప్పై సంవత్సరాలు అయింది. కొంతమందిని తెలుగులో మాట్లాడే వాళ్ళని ఇంటికొకరిని తయారు చేసే విధంగా, ఊరికొక పెద్ద ట్రైన్ తయారు చేసే విధంగా ఒక సత్సంకల్పం తీసుకుని ఇంపాక్ట్ ఫౌండేషన్, ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ద్వారా తయారు చేశారు ప్రోగ్రామ్. ఎంత అద్భుతంగా ఉంటుంది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటుంది ప్రోగ్రామ్ ఇది. ఒక థర్టీ డేస్ మీకు టోటల్ ఆన్లైన్లో, అంటే ఎవ్రీడే ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు మంచి మంచి సబ్జెక్ట్ నేర్పిస్తాం. ఎలా ముఖ కవలికలు పెట్టాలి, ఎలా వాయిస్ మాడ్యులేషన్ ఉండాలి, ఎలా చేతుల కదలికలు ఉండాలి, ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాం. నేర్పించిన తర్వాత లాస్ట్కి మీకు ఏం చేస్తామంటే ఒక టూ డేస్ ఏదైనా ఒక హాల్ బుక్ చేస్తాము, ఏదైనా హోటల్ బుక్ చేస్తాము. అది ఆ రెండు రోజులు మాతో పాటు మీరు ఉండాలి. ఆ ఖర్చు మాత్రం మీదే సుమా, మేము పెట్టము. ట్రైనింగ్ ఫ్రీ, భోజనం ఫ్రీ కాదు. ట్రైనింగ్ ఫ్రీ, ఉండడానికి ఫ్రీ కాదు. ట్రైనింగ్ ఫ్రీ, ఇటువంటి బ్లేజర్స్ ఫ్రీ కాదు, మీరే కొనుక్కోవాలి. ఒక సిస్టమేటిక్గా ఉండాలి. నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది నేర్చుకున్న తర్వాత మీ బిజినెస్ నెంబర్ వన్ అవుతుంది. మీ అన్ని లైఫ్లో ముందుకెళ్తా ఉంటారు, మీ రిలేషన్షిప్లో ముందుకెళ్తా ఉంటారు. మీరు ఎక్కడున్నా ఒక కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ అనుకోండి, మీకు అలా క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చేస్తుంటుంది. ఉద్యోగం చేస్తున్నారా, మీ లైఫ్ ఇంకా పైకి వెళ్తా ఉంటారు. ఎన్నో డిజిటల్ విషయాలు కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మిగతా అన్ని విషయాలు, ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. ఇవన్నీ మీకు నేర్పిస్తాను, మేము సిద్ధంగా ఉన్నాము. సో ఆలోచించకండి, అందరూ కూడా దీంట్లో చేరవచ్చు. సో మీ జస్ట్ కింద ఒక నంబర్ స్క్రోలింగ్ అయితే ఉంటుంది, ఆ నంబర్ మీద క్లిక్ చేసి మాట్లాడండి. ఆ నంబర్తో మీరు ఫోన్ చేయండి, ఇమ్మీడియట్గా జాయిన్ కండి. Total free of cost, we don't charge for training. Only you need to take care of expense for your food and bed, అంతే. Thank you very much. జై హింద్, జై భారత్, వందే మాతరం. మీ గంప నాగేశ్వరరావు.